Bharat Mata key!
మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చిరకాల కోరికైన కడప స్టీల్ ప్లాంట్ తక్షణమే ఏర్పాటుకు చర్యలు చేపట్టాలని కోరుతూ వైఎస్ఆర్ కడప జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఇరవై ఐదు మంది ఎంపీలు ఉన్నా గత పది సంవత్సరాల నుంచి చంద్రబాబు, జగన్ బీజేపీకి ఊడిగం చేస్తున్నారు. తమ స్వార్థ రాజకీయాల కోసం కడప స్టీల్ ప్లాంట్ నిర్మాణాన్ని బీజేపీకి తాకట్టు పెట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో గత ప్రభుత్వాలు చేసిన శంకుస్థాపనలకు మళ్లీ శంకుస్థాపన చేశారు. ఎన్నికలకు ఆరు నెలల ముందు కొబ్బరికాయ కొడితే మోసం అన్నారు. ఎన్నికలైన ఆరు నెలల తర్వాత కొబ్బరికాయ కొడితే చిత్తశుద్ధి అంటారని పెద్ద పెద్ద మాటలు చెప్పారు. కానీ ఆ మాటలు ఒట్టి మాటలని తేలిపోయింది. ఎందుకంటే ఈ ప్లాంట్ నిర్మాణం కోసం జగన్ ప్రభుత్వం సజ్జన్ జిందాల్తో ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్లతో ఒప్పందం చేసుకుంది. ఇందుకోసం మూడు వేల ఐదు వందల ఎకరాల భూమిని జిందాల్కు అప్పగించారు. అయినా కానీ జిందాల్ కంపెనీ ఇంతవరకు ప్రాజెక్టు నిర్మాణంలో ఒక్కడు కూడా ముందుకేయలేదు. రాష్ట్ర విభజన హామీల్లో భాగంగా యూపీఏ ప్రభుత్వం రాష్ట్రానికి ఇచ్చిన హక్కు Kadapa steel plant. Steel plant ఏర్పాటుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా ముందుకు రావాలని కాంగ్రెస్ పార్టీ తరపున గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. లేదంటే వైఎస్ఆర్ కలైన కడప స్టీల్ ప్లాంట్ ఏర్పాటు కోసం కాంగ్రెస్ పార్టీ తరపున ఉద్యమం చేస్తామని హెచ్చరిస్తున్నాం.